ప్రధానంగా మేషరాశిలో ఉన్నటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నారు. వృషభ రాశిలోకి గురువు ప్రవేశిస్తున్న వేళ నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. అంటే మనకున్నటువంటి 9 గ్రహాలలో కేవలం ఒక్క బృహస్పతికి మాత్రమే రాశి మారటం ద్వారా పుష్కరాలు వస్తాయి. ఇంకా ఏ గ్రహాలు రాశులు మారుతున్నా వాటిలో పుష్కరాలు అనేవి రావు. అసలు పుష్కరం అంటే ఏంటి, నర్మదా అంటే ఏంటి, వీటి వల్ల వచ్చేటటువంటి పుణ్యం ఏంటో తెలుసుకొని తద్వారా ముందుకు సాగుదాం. పుష్కరం అంటే పుష్కం రాతి అని రెండు పదాలు ఉన్నాయి, పుష్క మరియు రమ్ అని. పుష్క అంటే జలం అని ఒక అర్థము, పుష్క అంటే పుష్టి అని ఒక అర్థం. పుష్కం జలం, రాతి, రాతి అంటే దదాతి, జలాన్ని ఇచ్చేది పుష్కరం. అలాగే పుష్టిం దదాతి, రాతి అంటే దదాతి అనుకున్నాం కదా, అంటే పుష్టినిచ్చేది, పుష్టిం కరోతి, పుష్టినిచ్చేది పుష్కరం. పుష్కరం అంటే పుష్టినిస్తుంది. మరొక అర్థం ఏముంది వీటికి అంటే 12 సంవత్సరాల కాలాన్ని పుష్కరము అంటారమ్మా. అలాగే పుష్కరం అనే దానికి తీర్థము అని మరొక అర్థం. ఇక్కడ నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. నర్మదా అంటే అర్థం ఏమిటి? ఇక్కడ నర్మ ఆనందం దదాతి, నర్మ ద అని రెండు పదాలు ఉన్నాయి. నర్మ అంటే ఆనందం, అలాగే ద అంటే దదాతి ఇచ్చున్నది, ఆనందాన్ని ఇచ్చున్నది. అలాగే నర్మ అనే దానికి పరిహాసము అని కూడా ఇంకోటి ఉంది అర్థము. అలాగే నర్మ అంటే కేళి అని కూడా ఇంకొక అర్థం ఉంది. అలాగే నర్మగర్భము అనే ఒక పదం ఉంది, అంటే నిగూఢమైన అర్థముతో కూడినది. నర్మగర్భ స్త్రీ పురుష వినోద నర్మ విశేష. నర్మకేళి అంటే స్త్రీ పురుషుల యొక్క సమాగమ స్థితిని నర్మకేళి అంటారనమాట. ఈ విధంగా నర్మదకి ఇంకా ఏమున్నాయి, మేఖల కన్యక అనే పేరు ఒకటి ఉంది. తర్వాత ఈవిడ నాగుపాములు ఉన్నాయి కదా, ఆవిడకి సహోదరి, చెల్లెలు, పాములన్నిటికీ కూడా చెల్లెలు. కాబట్టి ఆ విధంగా ఈవిడికి ప్రఖ్యాతి ఉన్నది. పురుకుత్సుడు అని పురుకుత్స నల హరిశ్చంద్రాఖ్య షట్చక్రవర్తులు ఉన్నారు, పురూరవ పురుకుత్సులు వాళ్ళు. వారిలో పురుకుత్సుని యొక్క భార్య ఈ నర్మదా అని పురాణ ప్రసిద్ధి కూడా మనకున్నది. ఇక్కడ ఏంటి అంటే గంగా నది విష్ణుపాదోద్భవాం గంగా, గంగా విష్ణుపాదము నుండి ఉద్భవించింది. ఈవిడ నర్మద శివుని శరీరం నుండి, శివదేహ సముద్భవ, శివుని శరీరం నుండి ఉద్భవించినటువంటి తల్లి ఈ నర్మదా నది.
ఇది ఎట్లా ఉంటుందయ్యా అంటే నర్మదా బాణములు శివలింగములు అని ప్రసిద్ధి చెంది ఉంటాయి. అంటే ఈ నదిలో అంతర్వాహిని అంతఃప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అంటే అంతర్గతంగా ఈ కింద నుంచి ప్రవాహం ఎక్కువగా ఉండటం ద్వారా పైకి కనపడదు, పారుతున్నట్టుగా కనపడదు, లోపల వేగం ఎక్కువ ఉంటుంది. రాళ్లను సైతం కోసేస్తుంది. ఆ రాళ్ళు అలా దొల్లుకుంటూ దొల్లుకుంటూ వెళ్ళిపోయి వెళ్ళిపోయి శివలింగాల్లాగా ఆ శివుని పానవట్టం పైన పెట్టేటటువంటి శివలింగాలు ఎలాగైతే ఉంటాయో ఆ శివలింగాలుగా తయారవుతూ ఉంటుంది. దీనికి వేగం ఎక్కువ. గంగాదేవికి పైన ఆ జలం మీద వెళ్ళేటటువంటి వేగం అధికంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది గంగా బహిర్గత వేగం. ఈ నదుల్లో నదీ నదాలని రెండు విధాలుగా ఉంటాయి. అంటే పడమర నుండి తూర్పు వైపుకి ప్రవహిస్తే దాని పేరు నది. ఈ నదీ శబ్దం సంస్కృతంలో స్త్రీలింగంలో ఉంటుంది. అయితే ఇక్కడ తూర్పు నుండి పడమరకి కనుక ప్రవహిస్తే నది ఏమవుతుంది? అది నదము. నద శబ్దం సంస్కృతంలో పుంలింగంలో ఉంటుంది. అంటే ఇక్కడ మనకి గంగా, అలాగే గోదావరి, కృష్ణ ఈ నదులన్నీ కూడా పశ్చిమంలో మొదలై తూర్పుకు వెళ్తాయి. ఇది మాత్రం పశ్చిమ వాహిని. ఈ పశ్చిమ వాహిని ఈ నద శబ్దంతో ఉన్నది, చాలా శ్రేష్టమైనది. అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం కూడా దీని స్థానంలో ఉన్నది, చాలా విశేషమైనది, మహిమాన్వితమైనది. అన్ని నదులని స్పృశించి స్నానం చేస్తే పుణ్యం వస్తుంది. కానీ ఇది దర్శనాత్ సద్య క్షీయంతే పాపరాశయ. ఈ నర్మదా నదిని దర్శించినంత మాత్రము చేతనే పాపముల్ని పాపక్షయాల్ని తొలగిస్తుంది ఈ తల్లి. గొప్పది. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారికి ఈ సన్యాస దీక్ష ఉపదేశం జరిగినటువంటి స్థలం కూడా నర్మదా నదీ తీర ప్రాంతంలోనే. స్నానం చేయబోయే ముందు ఒక్కసారి మన సంకల్పాన్ని మనం స్మరించుకుంటే, అస్యాం మహానద్యాం సమస్త పాపక్షయార్థం వృషభరాశిగతే దేవగురు సార్ధ త్రికోటి తీర్థసహిత తీర్థరాజ సమాగమాఖ్య మహాపర్వణి పుణ్యకాలే అఖండ నర్మదా నదీ స్నానం అహం కరిష్యే అని కనుక స్నానం చేస్తే గ్రహదోషాలు తొలుగుతాయి. గంగా సమానమైనటువంటి పుణ్యం మనకి విశేషంగా లభిస్తుంది. నర్మదా నర్మదా సరితాం శ్రేష్ఠ రుద్రదేహాద్వినిసృత తారయేత్ సర్వభూతాని స్థావరాణి చరాణి చ సర్వపాపహరా నిత్యం సర్వదేవ నమస్కృత సంస్థుత దేవగంధర్వై అప్సరోభిస్తథైవ చ నమస్తే నమః పుణ్యజలే ఆద్యే నమః సాగరగామిని నమస్తే పాపనాశిని నమో దేవి వరాననే నమోస్తుతే ఋషిగణ సంఘతే సంఘసేవితే నమోస్తుతే శంకరదేహ నిస్సృతే నమోస్తుతే ధర్మభృతాం వరప్రదే నమోస్తుతే సర్వ పవిత్ర పావనే యస్త్విదం పఠతే స్తోత్రం నిత్యం శుద్ధ మనానరః బ్రాహ్మణో వేదమాప్నోతి క్షత్రియో విజయో భవేత్. ఈ విధంగా ఈ స్తోత్రాన్ని ఎవరైతే చదువుకొని నర్మదా నదిని స్మరిస్తారో, నర్మదా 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 అని 3 సార్లు అంటారో వాళ్ళందరికీ కూడా పుణ్యం వస్తుంది. దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి మారటం ద్వారాగా నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇది 5వ నది. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే. కృష్ణ కలుపుకుంటే గంగేచ యమునే కృష్ణే అనుకుంటే గోదావరి సరస్వతి నర్మదే 6వ నది అవుతుంది. మొత్తం సప్త నదులలో ఇది ప్రధానమైనటువంటి నది, 5వ నది. సమస్త పాపక్షయాన్ని కలిగించేటటువంటి పుణ్యము ఈ నదికి ఉన్నది. సర్పదోషాలని నాగదోషాలను కూడా ఈ తల్లి తొలగిస్తుంది.